హాయ్ హలో అండి, మనం ఒకటి రాజీవ్ వికాస్ స్కీమ్ గురించి ఒక వీడియో చేసినాము. అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. బట్ దాని గురించి కొంచెం నెంబర్ ఆఫ్ డౌట్స్ అడుగుతున్నారు. డౌట్స్ వన్ బై వన్ వాళ్ళకు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇద్దాము. వాళ్ళ క్వశ్చన్స్ అన్నిటికీ నేను కామెంట్లు అన్నీ ఇట్లా రాసుకున్నా. నెక్స్ట్ థింగ్ లైవ్లో కూడా డైరెక్ట్ అడిగారు. అందరికీ అన్ని డౌట్స్ క్లియర్ అయ్యే విధంగా ఈరోజు మనం వీడియో చేద్దాం. ఫస్ట్ టైం ఛానల్ చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా అది వస్తాయి. సబ్జెక్ట్ రిలేటెడ్ డౌట్ ఏదైనా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రాజీవ్ వికాస్ గురించి మనకు ఏమేమి కామెంట్స్ అంటే, ఫస్ట్ థింగ్, రేషన్ కార్డు లేదు, ఎలా అప్లై చేసుకోవాలి? రేషన్ కార్డు లేనిది అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉండదు, నో వే. అది అప్లై చేసుకోవడానికి మీరు ఎలిజిబులే కాదు. మరి ఎట్లా మేము ఎప్పుడు ఎలిజిబుల్ అని అంటే, ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి కదా, కొత్త రేషన్ కార్డులు వచ్చిన తర్వాత మేబీ మళ్ళీ మీకు కూడా ఛాయిస్ ఉంటుందేమో, మీకు కూడా ఒకటి మళ్ళీ సెకండ్ వేవ్ మళ్ళీ ఇస్తారేమో, అప్పుడు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ఫ్యామిలీలో మేము ఇద్దరం ఉన్నాము, ఇద్దరు బ్రదర్స్ ఒక సిస్టరు, ఇద్దరు సిస్టర్స్ ఒక బ్రదర్స్. మరి మేము ముగ్గురము గ్రాడ్యుయేషన్ అయింది. ఆ గ్రాడ్యుయేషన్ అయినా మేము ముగ్గురం అప్లై చేసుకోవచ్చా అంటే అట్లా అప్లై చేసుకోవడానికి ఉండదు. కుటుంబంలో అంటే మనకు రేషన్ కార్డు నెంబరులో ఒక రేషన్ కార్డు ఉంటుంది. ఆ రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది అప్లై ఒక్కరే ఉంటారు. ఎందుకంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా అప్లై చేసుకున్నారు అనుకో, రేషన్ కార్డులో ఉన్న పర్సన్ అప్లై చేసుకున్నప్పుడు ఆ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు మనం ఎంటర్ చేస్తే, మన రేషన్ కార్డు నెంబర్ చేస్తే ఎంతమంది ఉన్నారని ఆటోమేటిక్గా అదే తీసుకుంటుంది. కాబట్టి మీరు ఎంతమంది ఉంటే అంతమంది అప్లై చేస్తే అది తీసుకోదు, అది యాక్సెప్ట్ కాదు. ఒకవేళ యాక్సెప్ట్ అయినా రిజెక్ట్ అయిపోతుంది. కాబట్టి ముగ్గురు నలుగురు ఉన్నా కూడా ఒకే రేషన్ కార్డ్ నెంబర్ మీద ముగ్గురు నలుగురు అప్లై చేయడానికి లేదు. ఒక రేషన్ కార్డ్ నెంబర్ మీద ఒక పర్సన్ మాత్రమే అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది అయిపోయింది. Next thing coming to bank account గురించి. బ్యాంక్ అకౌంట్ గురించి వచ్చేసి, బ్యాంక్ అకౌంట్ మాకు అందులో ఉన్న దాంట్లో బ్యాంక్ అకౌంట్ లేదు, మరి అట్లా ఎట్లా పెట్టుకోవాలి అంటే, మీకు అందులో ఆప్షన్స్లో ఉన్న బ్యాంకు ఏ బ్యాంక్ అయితే మీకు నియర్ బై ఉంటుందో ఆ బ్యాంకు మాత్రమే మీరు సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ మీరు స్కీముకు ఎలిజిబుల్ అయితే ఆఫ్టర్ మీరు వాళ్ళే అకౌంట్ ఇచ్చేస్తారు, ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. లేదు అనేసి మీరు ఏమో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి అందరి ఇన్కమ్ సర్టిఫికేట్ గురించి ఆల్రెడీ నేను ఇన్కమ్ సర్టిఫికేట్ గురించి చెప్పడం జరిగింది. బట్ మళ్ళీ రిపీటెడ్గా అడుగుతున్నారు, నాది 2024 ఉంది, నేను అప్లై చేసుకోవచ్చా అని అంటే 2024 ఉంటే ఈ మార్చ్ వరకే అప్లై చేసుకోవచ్చు, మార్చ్ తర్వాత ఎలిజిబుల్ ఉండదు. అది 2024లో ఉంటే ఏం కాదు, అప్లై చేసుకోవచ్చు. ఇది నెక్స్ట్ థింగ్. ఇంకేం డౌట్స్ అడుగుతున్నారంటే ఇంకా ఇవే రిపీటెడ్గా క్యాస్ట్ కొత్తది కావాలంటే క్యాస్ట్ కొత్తది అవసరం ఏం లేదు. ఎవ్రీ ఇయర్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఏం తీయరు, ఓన్లీ ఇన్కమ్ ఒక్కటే తీస్తారు. అది ఇన్కమ్ లాస్ట్ ఇయర్ ఉంటే ఈ ఇయర్కి అది సరిపోతుంది. క్యాస్ట్, ఇన్కమ్, మన ఆధార్ కార్డ్ నెంబరు ఇవే ఎనఫ్ దానికి. ఇంకా అంతకుమించి ఏమున్నాయి దీని గురించి ఇంతగా మీరు ఇంకా అంతగా మీరు వర్రీ అవ్వాల్సి, మీరు మొబైల్ ఫోన్లోనే చేసుకోవచ్చు. ఇంట్లో ఉండి నెట్ స్పీడ్ ఎక్కువగా ఉంటే మొబైల్లోనే అన్ని నెంబర్స్ ఎంటర్ చేయాలి. లాస్ట్కి ఒక ఫోటో మాత్రమే అప్లోడ్ చేసేది ఉంటుంది, ఆ ఫోటో అప్లోడ్ చేసుకుంటే అయిపోతుంది. ఇది ఈరోజు వచ్చేసి రాజీవ్ యువ వికాస్ స్కీమ్ గురించి కామెంట్ సెక్షన్లో లైవ్లో నన్ను డైరెక్ట్ వచ్చి అడిగిన అభ్యర్థుల క్వశ్చన్స్ అన్నీ కలెక్ట్ చేసి నేను ఈరోజు చెప్పడం జరిగింది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని కంపల్సరీ ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching our channel. Thank you, thank you so much.